మహబూబ్నగర్ జిల్లా మద్దూర్ మండలంలోని పలు గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరణ చేశారు ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి. ఈ సందర్భంగా మద్దూరులో ఉన్న త్రాగునీటి సమస్యపై ప్రసంగించారు.
నేను తీసుకొస్తే మద్దూరు నుంచి కోస్గికి పోవడానికి డబల్ రోడ్ నేను తీసుకొస్తే, ఇవాళ తాగడానికి కోయిల్ సాగర్ నుంచి మనకు నీళ్ళ కష్టమవుతుంది. అమ్మలక్కలు బిందెల మొయ్యలేక ఇంటికి కోడలు వచ్చే పరిస్థితి లేదు. పండుగ పూట కూడా అత్తగారి ఇంటికి పోదాంపా అంటే పట్నంలో నాయన నీళ్లు మోయాల్సి వస్తుంది, మేమైతే రామనే పరిస్థితి ఉంది. అట్లా నేను కోయిల్ సాగర్ నుంచి నీళ్లు తీసుకొచ్చి మీకు అందరికీ తాగనికి మంచి నీళ్లు నేను తీసుకొస్తే, ఈ సన్నాసులను పెంచి పెద్ద చేస్తే మీరు భుజాల మీద మోస్తే చిల్లర కమ్ముడు పోయి 5 లక్షలకు 10 లక్షలకు కమ్ముడు పోయి సిగ్గు కాకుండా ఇంకా మేము కారు గుర్తు ఎంబడి తిరుగుతున్నాం, కేసీఆర్ ఎంబడి తిరుగుతున్నాం అని. కేసీఆర్ ఎంబడి కాకపోతే పోయి ఇంకేమని ఎంబడి అనేది తిరుగుతున్నాం, కానీ ఊరికేం తెచ్చారు చెప్పుర్రి. ఇవాళ సిగ్గు లేకుంటే ఇంకా ఊర్లు పట్టుకొని తిరుగుతురు. వాళ్ళందరినీ ఊర్లలోకి వస్తే ఇండ్ల ముందలు కూడా రానియకండి. ఇండ్ల ముందరకు వస్తే ఇంత నీళ్ళ పెండ కలిపి సాపి చల్లురు ముఖం మీద ఎవడన్నా ఊర్లలో కారు గుర్తోడు వస్తే. ఎందుకంటే ఇవాళ ఇజ్జతోని బతకాలి. ఇజ్జత్ ఉన్నోడు ఎవడన్నా ఇంత కష్టం చేసి బతుకుతాడు, అమ్ముడు పోయి బతుకుతారా? ఇవాళ గా వయసులో 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చిన ముసలమ్మలు కూడా కూలికి పోయి కష్టపడి కొడుకునో కోడలను మనవరాలను మనమలను అడుక్కోకూడదు, కష్టపడి బతకాలని వాళ్ళు కష్టపడి బతుకుతారు. గా ముసలమ్మలను చూసాన సిగ్గు పడాలి.